నమస్తే వెల్కమ్ టు టీవీ త్రిబుల్ నైన్ న్యూస్ నల్గొండ పట్నం మర్రిగూడకి చెందిన వారు మరియు తిప్పర్తి మండలం ఇండ్లూర్ బీఆర్ఎస్ గ్రామశాఖ ప్రధాన కార్యదర్శి నల్లబోతు రమేష్ గారి నేతృత్వంలో మండలంలోని మామిడాల సర్వారం ఇండ్లూర్ గ్రామాల నుంచి కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీలకు చెందిన సుమారు రెండు వందల మంది నల్గొండ పార్లమెంట్ కో కన్వీనర్ పిల్లి రామరాజు యాదవ్ ఆధ్వర్యంలో నల్గొండ పార్లమెంట్ ప్రభారి చాడ రెడ్డి రాష్ట అధ్యక్షుడు నాగం వర్షత్ రెడ్డి సమక్షంలో జిల్లా బీజేపీ కార్యాలయంలో వారికి కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు ఈ సందర్భంగా శ్రీనివాస్ రెడ్డి మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో రాష్ట కార్యవర్గ సభ్యులు రెడ్డి శ్రీదేవి రెడ్డి పార్లమెంట్ కన్వీనర్ బండారు ప్రసాద్ జిల్లా మీడియా కన్వీనర్ గడ్డం మహేష్ జిల్లా అధికార ప్రతినిధి బీపాంగి జగ్జీవన్ పేరిక మునికుమార్ అసెంబ్లీ కన్వీనర్ దాయం భూపాల్ రెడ్డి తిప్పర్తి మండల అధ్యక్షుడు పల్లె ప్రకాష్ మాజీ మండల అధ్యక్షుడు గుండా వినయ్ మండల ప్రధాన కార్యదర్శి గంటగంపు మధు రంగే చంటి వినయ్ రామకృష్ణ అనుమలదేవి యువమోహర్జ జిల్లా కార్యదర్శి శాంతి స్వరూప్ మరియు నాయకులు కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. జిల్లా రామరాజు నాయకత్వంలో కార్యకర్త కూడా యువజన మిత్రులకి కూడా పేరు పేరుగా నేను చేతులెత్తి నమస్కరిస్తూ ఉన్నా మంచి నిర్ణయం ఒక మంచి ఆలోచన చేసి మంచి నిర్ణయం తీసుకున్నారు వ్యవసాయదారుడు వాన పడ్డప్పుడు ఏ పంట వేస్తే దిగుబడి ఎక్కువ వస్తుందో అది ఆలోచన చేసి తీసుకుంటారు ఒక విద్యార్థి ఏ యూనివర్సిటీలో జాయిన్ అయితే మంచి చదువు దొరుకుతుందో ఆ రకమే తీసుకుంటాం ఈ దేశంలో ఈ ప్రపంచంలో రాజకీయాలల్ల ఏ పార్టీల పనిచేస్తే విలువ ఉంటుందో ఆ విలువ గల పార్టీ భారతీయ జనతా పార్టీ ఇది అర్థం చేసుకోండి ఇలా కేవలం ఓట్ల కోసం పార్లమెంట్ ఎన్నికల కోసం ఓట్ల కోసం సీట్ల కోసం నడుస్తున్నటువంటి పార్టీ కాదు భారతీయ జనతా పార్టీ కేవలం ఓట్లు సీట్లు రాజకీయాల కోసం కాదు ఈ దేశాన్ని పరమ వైభవ స్థితికి కోసం గత అనేక దశాబ్దాల నుంచి ఈ దేశాన్ని వెనుక నెట్టివేయడానికి పాలక యొక్క అవినీతిని బహిర్గత పరిచి ఈ రోజు గత దశాబ్ద కాలం నుంచి పది సంవత్సరాల నుంచి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలా ఈ ప్రభుత్వం నడుస్తూ ఉన్నది అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు సంక్షేమ పథకాలు కావచ్చు ప్రజలకు చేరుకున్నాయి కానీ ఈ దేశ రక్షణ కూడా ఒక భాగము దేశ రక్షణ కేవలం భారతీయ జనతా పార్టీ ప్రభుత్వంలో మాత్రమే ఈ దేశం రక్షణ ఉంటది అనేటువంటి విషయాన్ని గత పది సంవత్సరాల నుంచి మనం చూపెట్టగలిగినాం రాబోయే సంవత్సరాలు కూడా ఈ దేశాన్ని భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ నాయకత్వంలో నడిస్తే సమూలమైనటువంటి మార్పులు జరుగుతాయి ఈ దేశాన్ని ప్రపంచ దేశాల ముందట కన్య దేశంగా తీసుకుపోయేటువంటి ప్రయత్నంలో మనం అందరం కూడా ఉండాలా నలభై సీట్లు కూడా గెలువలేనటువంటి పార్టీకి ఈ దేశంలో జరుగుతున్నటువంటి సార్వత్రిక ఎన్నికల్లో నలభై సీట్లు కూడా గెలవలేనటువంటి పార్టీకి నలభై నాలుగు వందల సీట్లు గెలుస్తామని చెప్పి ఆత్మవిశ్వాసంతో చెబుతున్నటువంటి పార్టీకి మధ్య పోటీ జరుగుతున్నది నలభై నలభై మంది గెలిచే పార్టీ దిక్కుందామా నాలుగు వందల సీట్లు వచ్చే పార్టీ దిక్కుందామా మనం ఆలోచన చేసుకోవాల్సినటువంటి అవసరం అవినీతి రాయిత కుటుంబ రాహిత పాలన ఇస్తున్నటువంటి పార్టీ దిక్కుందామా కుటుంబ పాలన నడుస్తున్నటువంటి పార్టీల దిక్కుందామా అనేటువంటిది ఆలోచన చేసినప్పుడు ఇవాళ తిప్పర్తి మండలం నలుమూలల నుంచి ప్రతి గ్రామం నుంచి యువకులు మీరు ఆలోచన చేసింది ఏదైతే బ్రహ్మాండమైన ఆలోచన చాలా మంచి నిర్ణయం తీసుకున్నారు దాన్ని భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి గారి పక్షాన రాష్ట్ర భారతీయ జనతా పార్టీ పక్షాన నేను హృదయపూర్వకంగా పనిచేస్తారు అదే అమృత దీక్షతో క్రమశిక్షణతో భారతీయ జనతా పార్టీ యొక్క సైద్ధాంతిక భూమిక కిందికి తీసుకుపోయి ఈ పార్టీని పటిష్టపరచడంలో మీ భుజస్కందాల మీద ఆ బాధ్యత వేసుకుంటారని చెప్పి ప్రగాఢ విశ్వాసంతో మరొకసారి రాష్ట్ర భారతీయ జనతా పార్టీ వైపు స్వాగతం సుస్వాగతం తెలియస్తూ నిజంగా తిప్పర్తిలో చాలా మంది నాకు కలిసిదు మరి వాళ్ళందరూ కూడా గతంలో భారతీయ జనతా పార్టీకి నిజంగా పనిచేసి చాలా కష్టపడ్డ వాళ్ళు ఉన్నారు వాళ్ళందరూ కూడా ఇప్పుడు సంతోషంగా మళ్ళీ చాలా మంది కూడా మా ఇంటికి వస్తున్న వారి యొక్క ఆనందంతో ఈరోజు రావడం మీ అందరూ కూడా స్వాగతం తెలియజేస్తూ ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ మీకు అండగా ఉంటది మీరందరూ కూడా యువకులు మరి రేపు భవిష్యత్తు ఇంకొక మనం మరి ఇంకో ఇరవై సంవత్సరాలు మరి ఇరవై ఐదు దాకా భారతీయ జనతా పార్టీ మరి దేశాన్ని మరి ప్రపంచంలో అగ్రరాజ్యంగా మన భారతదేశాన్ని ముందుగేసుకోవడానికి మోదీ గారు ప్రయత్నం జరుగుతూ ఉంది కష్టపడతా ఉన్నారు మనందరూ కూడా భాగస్వాములు కావడం అదృష్టంగా భావించాల్సిన అవసరం ఉన్నది మీరందరూ కూడా భూత్ మీ మీ గ్రామాలలో కష్టపడి ఓట్లు మరి ఎక్కువ వేయించే విధంగా పార్టీలకు అతీతంగా ఎందుకంటే ఇవాళ కాంగ్రెస్ పార్టీ కానీ బీఆర్ఎస్ఓ కానీ నిజంగా భారతీయ జనతా పార్టీ చేయాలి మోదీ గారు ఎందుకంటే దేశంలో అధికారం మోదీ గారు వస్తున్నారు మోదీ గారే మన మూడోసారి ప్రధాన అవుతున్నారు అంటున్నారు అందరూ కానీ అందులో మన నల్గొండ ఉండాలి ఇలా రాష్ట్రంలో అధికారంలో ఉన్నది మరి అధికార పార్టీ ఎంపీ అయితేనే కదా మళ్ళీ నిధులు వచ్చేది ఇలా రైల్వే లైన్లు కొత్త లైన్లు రావాలన్నా హైవేలు రావాలన్నా మనకు మరి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి అనేక ఉద్యోగ కల్పన మరి ఎందుకంటే మన సైదిరెడ్డి గారు శానంపూడి సైదిరెడ్డి గారు విద్యావంతులు ఒకసారి శాసనసభ్యులుగా ఎన్నికయ్యారు నిజంగా విదేశాలలో చూసిండు గ్రామ స్థాయిలో కింది స్థాయికి వచ్చినటువంటి వ్యక్తి శానంపూడి సైదిరెడ్డి గారు నిజంగా ఆయనకు పూర్తి అవగాహన ఉన్నది ఖచ్చితంగా మీ అందరి కూడా మనం ఆయన ఎంపీగా గెలిపించుకున్నట్టయితే మనకు అనేక నిధులు మరి మన రాష్ట్రానికి తీసుకొచ్చి మరి ఏదైతే ఈ దొంగ ఆమెలు ఇచ్చినటువంటి ప్రభుత్వాన్ని మరి మనం హామీలన్నీ కూడా అమలు చేయాలంటే మన కేంద్రంలో మోదీ గారే రావాలి అందుకనే మీరు అందరూ కూడా మరి కంకణ మరి కష్టపడి మనకు ఉన్నటువంటి సమయం కూడా చాలా తక్కువ ఉన్నది మే పదమూడు తారీఖు అంటే పదమూడు ఇదొక పది ఇరవై మూడు రోజులలోనే ఎన్నికలు పూర్తిగా పోతుంది ఇరవై రోజులు కష్టపడండి మనం ఒకసారి మరొకసారి మోదీ గారిని ప్రధానిగా చూడాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేస్తూ మరొకసారి మీ అందరికీ స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ మరి మీరందరికీ ఉద్దేశించి జిల్లా అధ్యక్షుల వారు ఒక రెండు నిమిషాలు మాట్లాడాల్సి కొడతా